ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల ఉప ఎన్నికలపై ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎవరికి టికెట్ ఇస్తాననే విషయం కూడా ఎవరికీ చెప్పలేదు. కానీ నంద్యాలలో మాత్రం ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటూనే ఉన్నారు. భూమా కుటుంబం మాత్రం తమకే టికెట్ వస్తుందని కోటి ఆశలతో ఉంది. కానీ నిజానికి భూమా ఫ్యామిలీకే టికెట్ ఇవ్వాలనేది కూడా సమంజసమైన ఆలోచనేనని అంటున్నారు tdp నాయకులు. కానీ గత ఎన్నికల్లో tdp పార్టీ తరపున నేనే పోటీ చేశాను కాబట్టి ఇప్పుడు నాకే టికెట్ ఇవ్వాలని శిల్పా మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గర తన గోడు వెళ్ళబుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో భూమా అఖిలప్రియ విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాటిన తర్వాత నా కుటుంబం నుంచే నంద్యాల అభ్యర్థిని ప్రకటిస్తానని, శోభా నాగిరెడ్డి గారి వర్ధంతి ముగిసిన తర్వాత రోజునే అభ్యర్థులను ప్రకటిస్తానని ఆమె చెప్పడం ఇప్పుడు కొసమెరుపు. కానీ దీనికి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఎలాంటి అధికార ప్రకటన రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరియు tdp కేడర్ దీనికి ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఒక్కసారిగా అఖిలప్రియ ఈ విధంగా వ్యాఖ్యలు చేయడంతో శిల్పా వర్గంతో పాటు కొంతమంది tdp నాయకులు కూడా షాక్లో ఉన్నారనే విషయం.